రామాయణంలోని ముఖ్యమైన పాత్రలో
ఎడిటర్ రవితేజ గారిని స్వాగతం పలుకుతున్నాము.
రామభక్తుడు ఐదవ పాత్ర అయినటువంటి రామభక్తుడు హనుమంతుడి గురించి ఈరోజు కొంత తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. మరి నిన్న ఆ అడవిని, ఆ అశోక వనాన్ని ధ్వంసం చేసినప్పుడు అక్షయ్ కుమారుడు ఎదుర్కోవటానికి వస్తే వాళ్ళందరినీ, అక్షయ్ కుమారుడిని, జంబుమాలి కుమార్ ఏడుగురిని అందరినీ, ముఖ్య సేనాపతులను ఐదుగురిని చంపేశాడని చెప్పుకున్నాం కదా.
అలాగే హీరో వంశీశేఖర్ గారిని స్వాగతం పలుకుతున్నాం. సో ఒక గ్రూప్ అండి, కీరవాణి గారు, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, నాగార్జున గారు, నాని గారు అండ్ మన జయమ్మ.
మరి వాళ్ళని యుద్ధం చేశాడు, ఎలా యుద్ధం చేశాడో ఇక్కడ చెబుతున్నాడు, తెలుసుకుందాం.
ఒక్కసారి ఒక స్టెప్ ఫార్వర్డ్. ఈ టీం పిక్ కావాలి.
ఒక
Yes, stand.
అరచేతితో ఒకరిని దెబ్బ కొట్టేశాడు, కొంతమందిని కాళ్ళ కింద వేసి అణిచివేశాడు.
రీమిక్స్ లో రాజేష్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
తర్వాత ముష్టిఘాతాలతో ఎందరినో, అంటే గుద్దుతూ ఎందరినో చంపేశాడు. ఇంకా గోళ్లతో చీల్చేశాడు కొందరిని. అలాగే వక్షస్థలంతో ఢీకొని కొంతమందిని చంపేశాడు. అలాగే మోకాళ్లతో నొక్కిపెట్టి మరి అందరినో హతమార్చేశాడు. అతని భయంకర గర్జనలు విని కొంతమంది నేలకూలేసే రాక్షసులు.
ఓకే, అండ్ జయం.
ఇలా హతశేషులైన రాక్షసుల ద్వారా మంత్రిపుత్రులు ఏడుగురు, అలాగే ముఖ్యాతి ముఖ్య ప్రధాన రాక్షసులు, అలాగే సేనాపతులు ఐదుగురు, అక్షకుమారుడు అందరూ కూడా హతమయ్యారు.
ఒక్క నిమిషం.
ఈ వార్త రావణుడికి చేరింది. అప్పుడు రావణుడు తన కుమారుడైనటువంటి ఇంద్రజిత్తునికి
ఓకే, ఈ పిక్ అయిపోయిన తర్వాత నాని గారు, నాని గారు అండ్ జయమ్మ ప్లీజ్ మీరు ఒకసారి మధ్యలోకి వెళ్తే వాళ్ళ పిక్ కావాలని డిమాండ్ ఇందాక నుంచి.
హనుమంతునికి ప్రోత్సహించి హనుమంతుని తీసుకురమ్మని పంపాడు.
ప్లీజ్ కీరవాణి గారు ప్లీజ్ జాయిన్.
వీళ్ళిద్దరికి, అంటే హనుమంతుడికి ఇంద్రజిత్తుకి మధ్యలో ఘోర యుద్ధం జరిగింది. చివరిలో మరి ఎన్నో అస్త్రాలు ప్రయోగించినా అవన్నీ హనుమంతుడు ఏం చెయ్యవు, ఎన్నో వరాలు ఉన్నాయి కదా, అందరి దేవతల వరాలు ఉండబట్టి ఏ అస్త్రము ఏమీ చేయలేకపోయింది.
ఓకే.
చివరకు ఇంద్రజిత్తు లాభం లేదని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అంటే బ్రహ్మదేవుని అది కూడా ఈయనకేమీ చేయలేని ఆ వరం బ్రహ్మదేవం ఇచ్చాడు. అయినా బ్రహ్మదేవుణ్ణి గౌరవించి, ఆ అస్త్రాన్ని గౌరవించి, ఆయన మీద ఉన్న గౌరవభావంతో దానికి బందీ అయ్యాడు తానే కావాలని. రాక్షసుల ద్వారా బంధించబడటంలో ఒక ప్రయోజనం కూడా ఉంది. తన్ని రావణాసురుడి దగ్గరికి తీసుకెళ్తారు, అప్పుడు రావణాసురుడితో సంభాషించే అవకాశం వస్తుంది అని భావించి ఇక దానికి కట్టుబడ్డాడు అనమాట. ఆ బ్రహ్మాస్త్రానికి లొంగిపోయినట్టుగానే ఆ బ్రహ్మాస్త్రంతో ఆయన కట్టుబడ్డవాడిని ఇంకా అసలు బ్రహ్మాస్త్రం ఉండగా మిగతా తాళ్ళతో అనవసరం, పిచ్చవాడు ఆ రాక్షసులు.
పెద్దలందరికీ నమస్కారం. My dear friends producer గారు, all the best producer గారు, all the best.
ఆయన ఏం చేశారు, ఇంకా మిగతా తాళ్లతో కట్టేశారు.
Fantastic
అప్పుడు ఈ బ్రహ్మాస్త్ర బంధనం దాని అంతటికదే విడిపోయింది.
quality
అయినా అది విడిపోయినట్టు ఆయన తెలియని వాళ్ళకి ఆ బ్రహ్మాస్త్రానికే బంధింపబడినట్టు అలాగే ఉండి నిశ్చేష్టుడుగా వాళ్ళతో పాటు వాళ్ళు ఎట చెబితే అట్లా వాళ్ళతో పాటు వెళ్ళాడు.
I think capture audio and video. So thank you so much. Honestly cinema తీశారు
ఆయన రావణాసురుడి సభలో ప్రవేశపెట్టారు.
అండ్
అక్కడ ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. రావణాసురుడు చాలా గర్వంగా కనపడుతున్నాడు.
హనుమంతుడిని తిలకించాడు రావణాసురుడు. అప్పుడు అనుకున్నాడు అనమాట మనసులో, అబ్బా ఎంత భయంకరంగా ఉన్నాడు అబ్బా ఈ వానరుడు, అంటే బహుశా నందీశ్వరుడే ఈ రూపంలో వచ్చాడా ఏమిటి అనుకున్నాడు. అట్లా తర్క వితర్కాలు చేసుకున్నాడు, ఏ రూపం ఏ దేవత ఇట్లా వచ్చిందా ఏమిటా అని. ఆ తర్వాత అక్కడ ప్రహస్తుడు ఉంటే ప్రహస్తుడితో అన్నాడు అనమాట, అసలు ఈ వానరుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసుకో ప్రహస్త అన్నాడు. అసలు వీడికి ఇక్కడ పని ఏంటి, ఎందుకు వచ్చాడు, నా వనాన్ని అంతటి ఎందుకు నాశనం చేశాడు, నా రాక్షస వీరులను అందరినీ ఎందుకు అంతం చేశాడు తెలుసుకోమన్నాడు. ప్రహస్తుడు సర్వ విషయాలను యథాతథంగా సత్యంగా చెప్పమని హనుమంతుడిని ప్రార్థించాడు. మరి ప్రహస్తుడు రావణుడు మరి ఈయన బలం ఏమిటో తెలిసింది కదా. అక్కడ అక్షకుమారుణ్ణి జంబుమాలిని వీళ్ళందరినీ చంపేటప్పటికి తెలిసింది.
I think Sudheer is coming forward. December 1st ఈ సినిమా మీరందరూ చూసి ఈ సినిమాని చేస్తే ఇలాంటి వండర్ఫుల్ టీం నుంచి ఇంకా అద్భుతమైన సినిమాలు వస్తాయి.
అందుకని వినయంగా అడిగాడు అనమాట ప్రహస్తుడు, గద్దించకుండా. అప్పుడు ఆ కపిశ్రేష్ఠుడు ఏమన్నాడంటే, మనసులో ముందు పరమాత్మని రాముడిని తలుచుకున్నాడు.
చెప్పారు, యాజ్ చెప్పారు.
ఆ తర్వాత చెప్పడం ప్రారంభించాడు అనమాట ప్రహస్తుడికి.
But is lovely person. మా వాళ్ళకి కొద్ది ఇద్దరు భజన కార్యక్రమంలో ఉంటుంది And so we enjoy
ఏమని చెబుతున్నాడంటే, దేవతల శత్రువైన ఓ రావణ, అంటే రావణుడు ఎదురుగానే ఉన్నాడుగా సభలో, ఎదురుగానే రప్పించబడ్డాడుగా, అందుకని రావణుతోనే డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు.
Vidya. Promise. Thank you, darling. Thank you so much.
ఓ Ravana, నువ్వు దేవతల శత్రువి, నువ్వు సావధానంగా ఆలకించు నేను చెప్పేదాన్ని.
Thank you, everybody. Thank you.
You can continue me.
శునకం విశుద్ధమైన హవిస్సును దొంగిలించడానికి పోయినట్లు, శునకం హవిస్సును దొంగిలించడానికి వెళ్తే ఊరుకుంటారా? దాన్ని బాధేసి పంపిస్తారు కదా. అట్లాగే నువ్వు శుద్ధమైన హవిస్సుని అది దొంగిలిస్తే దానికి ఎట్లా గతి పడుతుందో, నాశనమైన గతి, నువ్వు అలాంటి స్వనాశనాన్ని కోరి తెచ్చుకున్నావు. ఎలాగంటే అఖిలేశ్వరుడైనటువంటి అలాగే సర్వాంతర్యామి అయినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క, అంటే ఆ పరమాత్మ యొక్క సాధ్వి అయినటువంటి సతిని అపహరించుకొచ్చావు. నేను ఆ శ్రీరామ భగవానుని దూతని అని చెప్పాడు. ఇది వాల్మీకి రామాయణంలో ఆ రకంగా ఉందన్నమాట. ఇంకా ఏముందో చూద్దాం వాల్మీకి రామాయణంలో ఏం చెప్పిన విషయాలు. నేను యమ ఇంద్ర వరుణాది దేవతలు ఎవరి చేతను పంపబడలేదు ఇక్కడికి. నేను కుబేరుడికి మిత్రుణ్ణి కాను. నేను జన్మతః వానరుడున్నే. రాక్షసరాజైన రావణుని చూడాలనే ఇక్కడికి వచ్చాను. రావణుని చూచుట కొరకు దుర్లభమైన వనాన్ని నేను నాశనం చేశాను. నాతో పోరటానికి వచ్చారు కదా బలశాలురైన నీ రాక్షసులు, వాళ్ళందరినీ నేను రక్షించుకోవడం కోసం ఎదిరించాను.
సురాసురులలో ఎవరూ కూడా నన్ను అస్త్రశస్త్రాలతో పాశాలతో బంధించలేరు. నిన్ను అంటే రాక్షసేంద్రుడు అయిన నిన్ను దర్శించాలనే నేను ఈ బంధాన్ని కూడా అంగీకరించాను అన్నాడు. ఆ తరువాత అక్కడ రామకథనంతా సంక్షిప్తంగా రావణాసురుడికి వినిపించాడు. వాలిని చంపటం, సుగ్రీవునితో ఏర్పడిన మైత్రి అని చెప్పాడు. వాలిని చంపడం అంటే ఏమంటే రావణాసురుడికి గుండె గుబేరమవుతుంది. ఎందుకంటే వాలిని ఏమీ చేయలేని స్థితి రావణాసురుడిది. ఒకసారి వాలి తర్పణ వదులుకుంటుంటే నీళ్ళల్లో ఏదో ఆకాశాన్ని నెళ్తూ ఈడెవడో వానరుడు వీడిని సాటి పట్టిద్దామని వస్తే ఆ పట్టుకున్న ఆయన నీళ్లు వదులుతున్నాడు కదా, ఆ చేత్తో అలాగే పట్టుకుని ఆ చేత్తోటి ఆ చంకలో బిగించేసాడు రావణాసురుడిని. వాళ్ళు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత అప్పుడు ఆయన వదిలి పిచ్చ పిచ్చ వేషాలు వేయకు అన్నాడు అనమాట. అప్పుడు రావణాసురుడు మన ఇద్దరం మిత్రులుగా ఉందాము, స్నేహంగా ఉందాము అని, ఇద్దరు దుర్మార్గులే కదా, దుర్మార్గుల్లో కూడా స్నేహం తొందరగానే కుదురుతుంది మంచి వాళ్ళలో కంటే కూడా. వాళ్ళిద్దరు అట్ట స్నేహితులు అయ్యారు, ఎవరు కాపద వచ్చిన ఇద్దరం కాపాడుకుందామని కూడా అనుకున్నాడు. అట్లాంటి వాలి చనిపోయాడు ఇప్పుడు రాముల వారి చేతిలో. ఆ విషయం కూడా చెప్పాడు హనుమంతుడు. అప్పుడు సీతాదేవి సమాచారాన్ని చెప్పి, సీతాదేవి సమాచారాన్ని తెలుసుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చానయ్యా అని చెప్పి అన్నాడు అనమాట. ఆ తర్వాత మరి దీశాలి కదా హనుమంతుడు, అందుకని ఇంకేం చెప్పాడంటే తనకి ఉన్న ఆ శక్తియుక్తులన్నిటినీ జోడించి రావణునకు రామచంద్రుని బల పరాక్రమాలని, అలాగే ఆయన యొక్క ప్రభావ ఐశ్వర్యాదులన్నిటినీ వినిపించి ఎన్నో విధాల నచ్చజెప్ప ప్రయత్నించాడనమాట. అయితే తొందరగా వింటారా? వినరు కదా దుర్మార్గులు. ఆ తర్వాత రావణుడికి చేతులు జోడించి ప్రార్థించాడు కూడా. నిన్ను రావణా చేతులు జోడి ప్రార్థిస్తున్నాను, నువ్వు అనవసరంగా నాశనం అవ్వబోకు, అహంకారం వదిలేసేయి, నా మాట విను. సమస్త చరాచర జగత్తుని కూడా లయమనర్చే కాలుడు ఎవరికి భయపడ్డో ఆ భగవంతునితో వైరం నేను ఎప్పుడు కోరుకోబోకు. నా మాట విని జానకీదేవిని తిరిగి ఇచ్చేయి. కరుని సంహరించిన శ్రీ రఘునాథుడు శరణాగతవసుడు. మరి ఖరదూషణాదులు 14,000 మంది వస్తే వాళ్ళందరినీ చంపేశాడు కదా అక్కడ. శూర్పణఖ చెప్పగానే వాళ్ళందరూ వెళ్ళారు, వాళ్ళందరినీ చంపేశాడు. ఆ విషయం కూడా గుర్తు చేశాడు రావణాసురుడికి. అయినా సరే ఆయన అంత చంపినా ఆయన శరణాగతవసుడు. శరణన్న వాడిని ఎంత యథవైనా సరే ఆయన కాపాడుతాడు. కరుణాసాగరుడయ్యా ఆయన. కాబట్టి ఆయన్ని శరణ వేడు, నీ అపరాధాలను క్షమిస్తాడు, నిన్ను కాపాడుతాడు. శ్రీరాముని చరణ కమలాలని నీవు మనస్సును ధ్యానించు.
లంకా రాజ్యాన్ని అచంచలంగా పాలించుకో, నీ లంకా రాజ్యాన్ని ఏమైనా కోరడు, చక్కగా పాలించుకో, తర్వాత ఆయనకి లొంగిపోయి అని చెప్పాడు. తర్వాత నేను ప్రతిజ్ఞ చేసి కూడా చెబుతున్నాను అన్నాడు. రామునికి విముఖుడైన వ్యక్తిని ఎవరూ రక్షింపలేరు అంటే రాముడు. కాబట్టి రామునితో వైరం పెట్టుకున్నవాడు ఎవడు నీ రక్షించేవాడు కూడా లేడు. మోహజనితము, అతి దుఃఖప్రదము, తమోగుణ ప్రధానమైనటువంటి అహంకారాన్ని వదులు. ఈ అహంకారం ఎలాంటిదంటే తమోగుణం జనితం అన్నమాట. ఇది అది దుఃఖాన్ని కలుగజేస్తుంది. అలాంటి అహంకారం ఉంది నీ దగ్గర, దాన్ని వదిలేసాయి. రఘుకుల ప్రభువు కృపాసాగరుడు కాబట్టి ఆ భగవంతుడైన శ్రీరాముణ్ణి భజించు అని అనేక విధాల నచ్చజెప్పాడు. ఆ తర్వాత ఈ నచ్చజెప్పటమే ఆధ్యాత్మిక రామాయణంలో ఎట్టా చెప్పారో అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.